హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product daily glow dermatouch bright and even tone face wash. ఇది అమెజాన్ పదహైదు వందల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు.
లో
రీసెంట్గా టెన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో యాభై ఆరు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో ఇది సిక్స్త్ పొజిషన్లో ఉంది.
ఎయిట్
ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉన్న మేలు ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఈ డైలీ జెంటిల్ ఫేస్ వాష్ ట్యాన్ని, pigmentation, uneven skin tone, dark spots, బ్లెమిషెస్ని చాలా ఎఫెక్టివ్గా రిమూవ్ చేస్తుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ నియాసినమైడ్ ఉంది.
ఉంది.
ఇది మన స్కిన్ బ్రైట్నింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. న్యాచురల్ మాయిశ్చర్ లెవెల్ని మెయింటైన్ చేస్తుంది. స్కిన్ బ్యారియర్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత vitamin E free radical damage నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. కొలాజిన్ ఫార్మేషన్ని ప్రమోట్ చేస్తుంది. తర్వాత kojic acid discoloration, brown patches ఉన్న రెడ్యూస్ చేస్తుంది. ఇంకా pigmentation, dark spots and blemishes నుండి మనల్ని ప్రివెంట్ చేస్తుంది. ఇంకా ఈ ఫేస్ వాష్ స్కార్స్ ఉన్నా కరెక్ట్ చేస్తుంది, సూతన్ చేస్తుంది, కామ్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ డెర్మటాలజికల్గా టెస్ట్ చేయబడింది, క్లినికల్గా కూడా ప్రూవ్ అయింది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty eight percent, four star nineteen percent, two star four percent, one star nine పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది రాసింటే నెగిటివ్ రివ్యూస్ తొంభై మూడు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, not worth, waste of money, worst product ఇలాంటి రీజన్స్తో దాదాపు నలభై నాలుగు మంది రాశారు. అమెజాన్కి సంబంధించిన ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ముగ్గురు, ఇరిటేషన్, బర్నింగ్ సెన్సేషన్ హార్ష్గా అనిపించిందని, డల్ స్కిన్ డార్కన్ చేసిందని, పింపుల్స్ యాక్నే వచ్చిందని ఇలాంటి కారణాలతో పది మంది రాశారు. స్కిన్ని డ్రై చేసేసిందని ఐదు మంది, స్మెల్ బాగాలేదని ఇద్దరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో ముఖ్యమైనది చెప్పుకోవాలి అంటే స్కిన్ని సాఫ్ట్గా చేస్తూ ఇన్స్టెంట్ గ్లో వచ్చిందని, బ్రైట్ అండ్ గ్లోయింగ్ స్కిన్ ఇచ్చిందని, పిగ్మెంటేషన్ని, ట్యాన్ని రెడ్యూస్ చేసిందని, వైట్ హెడ్స్ని వ్యానిష్ చేసిందని, nice for pimples and oily skin అని రాశారు. ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో seventy grams two twenty three రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.